నాలుగైదు ఫోటోలు మంచి కొట్టు, ఇక్కడ నుంచి ఇటు వాళ్ళని గ్రూప్ వాళ్ళు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ
మార్గశిర మాసంలో మనకు మంగళవారం ఈరోజు విశేషమైనటువంటి రోజు. మార్గళి మాసంలో కూడా ధనుర్మాసం ప్రారంభమైనటువంటి రోజుగా మనకి వాటికి తొమ్మిది రోజులు అయింది
ఫోటో కొడతాను.
ఒక్కసారి పట్టుకొని చేయి కడుక్కొని వస్తాను.
గడిచింది. ఈరోజు తొమ్మిదో రోజు చాలా విశేషమైనటువంటిది.
ఇట్లా పట్టుకోండి, నాది యూట్యూబ్లో అప్లోడ్.
దానికి గాను ఈ ఉత్సవంలో భాగంగా మనకు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి వారం కూడా అన్నదానం చేస్తున్న విధంగా మరి వీరు ఎప్పటి నుంచో అన్నదానం చేయాలని చెప్పి సంకల్పం, కానీ ఆంజనేయ స్వామి వారికి ఈరోజు అవకాశం కల్పించారు. అంటే ఏదో రకమైనటువంటి పుణ్యం, పురుషార్థం, మనకు ఆర్థిక స్థితి, స్వామి వారి యొక్క అనుగ్రహం, దివ్య దర్శనం ఇవన్నీ ప్రాప్తంగా ఉంటేనే మనకు పూర్వజన్మ సుకృత ఫలం ఉంటేనే మనకి ఇట్లాంటివి అవకాశాలు దొరుకుతుంటాయి.
ఉండాలి, ఉండాలి, నేను ఉండాలి. అన్నం పెట్ట వాళ్ళు అటు
అందరూ అన్నదానం చేయాలనుకుంటాం, కానీ అవకాశం కుదరదు. ఆ స్వామి మనకు సంకల్పం ఎప్పుడు ఇస్తాడో ఆ రోజు మాత్రమే అవుతుంది.
క్యామ్ లేదారా రాము? రాము సెల్ లేదు, ఫోటోలు
మరి ఈనాడు విశేషమైనటువంటి ధనుర్మాసంలో తొమ్మిదో రోజు విశేషమైనటువంటి పాసురంగా ధనుర్మాసంలో గోదా అమ్మవారు తొమ్మిది రకాలుగా విధాలుగా చెప్తూ ప్రజలు ఏ విధంగా ఉండాలి, సుభిక్షంగా ఉండటానికి ఏమిటి, మనకున్నటువంటి నవగ్రహాలు ఏమిటి, వాటి యొక్క ఉపయోగం ఏంటి, వాటి ద్వారా మనం ఏ విధంగా ఉండాలి, మన యొక్క జీవిత పరమార్థం ఏంటి, ప్రతిదీ కూడా తొమ్మిది అనేటువంటి సంఖ్య చాలా విశేషమైనటువంటిగా చెప్తారు.
నా దాంట్లో చక్కగా రా. నాన్న
ఆ తొమ్మిది రకాలైనటువంటి వివిధ వస్తువులన్నీ కూడా మనకు విశేషమైనటువంటివి.
బాబాయ్.
మరి ఈనాడు అన్నదాన కార్యక్రమానికి మన చిలుకూరు వాస్తవ్యులు గోవిందరావు కళావతి దంపతులు వారి అన్నదాన కార్యక్రమం చేయించాలని సంకల్పం. మరి ఈనాడు కుదిరింది వారికి అన్నదాన కార్యక్రమం. వారికి వారి కుటుంబ సభ్యులకు సకల శుభాలు కలగాలని, వారి పిల్లలిద్దరు కూడా వృద్ధిలోకి రావాలని, మంచి ఉద్యోగాలు చేస్తూ ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలని, ఉన్నతమైనటువంటి విధంగా ఉండే విధంగా వారికి వారి కుటుంబానికి దినదిన ప్రవర్తమానే ఉండాలని, వారు చేసేటువంటి వృత్తిలో కూడా అధికార గణంతో అందరికీ మన్ననలు పొందుతూ ఉండాలని, ఆరోగ్యపరంగా సౌభాగ్యవంతులుగా ఆమె భార్య ఉండాలని, వారి కుటుంబ సభ్యులు అలాగే వాళ్ళ తల్లిగారు వారికి ఆరోగ్యంగా ఉండాలని, వారి అన్నదమ్ములు అందరూ కూడా కుటుంబ సభ్యులు ఎప్పుడు వచ్చినా కూడా మంచి ఉమ్మడి కుటుంబం అండి. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, వాళ్ళ అమ్మగారు వస్తే ఆ ఒక్క పేరు చెప్పుకోదు, వాళ్ళ నలుగురు కొడుకుల పేర్లు, నలుగురు కోడళ్ళ పేర్లు, మనవాళ్ళు మనవరాళ్ళ పేర్లు కూడా చెప్తుందంటే ఎంత అదృష్టం ఉంటేనే అట్లా అందరూ చెప్పరు చాలామంది. అది ఉమ్మడి కుటుంబం, ఇప్పటికీ కూడా వాళ్ళంతా కలిసిమెలిసే ఉంటారు. సరే విడిగా అటు ఇటు ఉన్నా కూడా ఒకే మాటగా ఉంటారు, అన్ని రకాలుగా ఉంటూ వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వారు ఆదర్శంగా మనం చేస్తూ వారికి ఇంకా మరి వారి కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములకు ఆ కోడళ్లకు, వాళ్లకు, మనవాళ్లకు, మనవరాళ్లకు మంచి స్థితి కలిగించాలి, మంచి శక్తిని, బుద్ధి, యశస్సు, కీర్తి అన్నీ కూడా అందించాలని మన అభయాంజనేయ స్వామిని మరి వేడుకుంటూ వారికి సర్వదా సకల శుభాలు కలగాలని వారి వంశీయులందరినీ కూడా ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. జై శ్రీరామ్. అందరికీ సకల శుభాలు కలుగాక. శతమానం భవతి శతాయ పురుషేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయు. రైట్ రామ్మ, రావు. అది అది కలపాలిగా,
పట్టుకోవాలి బాబు. ఖాళీ పెట్టు, ఖాళీ.
అది కలపాలి. అందులో కలిపి అందరూ నిదానంగా రాండి, చెప్పులు వేసుకోకుండా రాండి. మీకు ఎంతగానో అంత వడ్డీ చేసుకోండి. వృధాగా ఎక్స్ట్రా పెట్టుకొని పారేయకండి. చాలా మంది పారేస్తున్నారు, దయచేసి అలా పారేయకుండా చూసుకోండి.
చెప్తాను.
ఆ ముద్ద పెట్టమ్మా, చెప్పిన వాళ్ళకు
ఆ, చెప్పాము.
ఈ మూత తీసి కొద్ది కొద్దిగా పెట్టమ్మా అందరికి.
తీనాను. పట్టుకో పట్టుకో పట్టుకో.
చెంచా పెట్టు. అది అది కూడా పెద్ద గంటే, అది కూడా పెద్ద గంటే. కానీ
కొంచెం పెట్టించుకోండి, కొంచెం పెట్టరా, కొంచెం కొంచెం.
ఇటా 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 నువ్వు ఇటా.
చిన్న ఇటు. చిన్న ఇస్తా.